రిక్వెస్ట్ చేస్తున్నా చాలా చేస్తారు అనవసరంగా నాకు ఇప్పుడు ఏం చెప్పాలో అర్థమవుతుంది నేను కూడా లిస్ట్ పెట్టుకొని థ్యాంక్ యూ చెప్పేవారు ప్యాంట్ వరకు ఉంటుంది లిస్ట్ వైట్ రోల్ వాళ్ళు చెప్తా ఉంటుంది కానీ ఇవాళ ఒక ఎందుకో ఇవాళ వాజ్ అ వెరీ మెమరబుల్ డే అనుకోకుండా తెలంగాణ ఫార్మేషన్ డే ఇవాళ అండ్ నాకెందుకో ఫ్లాష్ బ్యాక్ వచ్చింది ఇవాళ మధ్యాహ్నమే నాకు హ్యాట్ ది ఆనర్ ఆఫ్ ఫెలిసిటేషన్ గవర్నర్ రాజ్భవన్ తెలంగాణలో చాలామంది ఎవరెవరైతే కాంట్రిబ్యూట్ చేసినారో అని నా పేరు చెప్పి రావడం ఇవాళ ఫెలిసిటేషన్ అయింది సో అది అప్పుడప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే అసలు బర్తా కాదా నాకే డౌట్ వస్తుంది ఫస్ట్ క్రిటిక్ లోపలే ఉంటాడు నాకు అది ఎంజాయ్ కూడా చేయలేను ఎప్పుడు సో ఎవరిని పొగిడినా కానీ నాకు అది అర్థం కూడా కాదు సో ఆ సిచ్యువేషన్ ఇవాళ సిచ్యువేషన్ వచ్చింది ఎందుకో నాన్న గుర్తొచ్చిండి ఇవాళ నాన్న కూడా తెలంగాణ మూవ్మెంట్కి కొంచెము హీ వాజ్ ఇన్ ద ఫోర్ ఫ్రంట్ అనమాట అక్కడ కూడా అదే చెప్తుండే సో ఉస్మానా యూనివర్సిటీ స్టూడెంట్ యూనియన్ లీడర్స్ అందరు ఆ టైంలో ర్యాలీ అప్ చేసేటప్పుడు వాళ్ళ స్పీచ్లు రాయడము ఇంటికి పోయినప్పుడు ఎలా ఆయనను చూస్తుండే ఆయన వచ్చేసి నాకేమో అర్థం కాదు ఉద్యమం దేనికోసం ఎందుకు భాషనే కదా దాంట్లో ఏమున్నది నాకు అంత పాలిటిక్స్ గురించి అంత ఐడియా అవగాహన లేదు సో ఆ టైంలో నేను పోయినప్పుడు ఎలా నాన్న ఇట్లా పైన కింద చూసి ఈడో వేసినా కొడుకు అన్నట్టే చూసేట్టున్నాను అప్పుడు నన్ను తిట్టే పదం బద్మాషే వీడు బద్మాషేడు వీడు అసలు ఏం చేస్తాడో ఏమో నేను చేయరా ఇట్లా కాంట్రిబ్యూట్ చేయి తెలంగాణ మూవ్మెంట్కి ఇట్లా కాంట్రిబ్యూట్ చేయి అంటే నాకు అసలు అవ్వకపోతుండే అండ్ క్రిషాంక్ మన్నే ఆ టైంలో ఓయూజీఏసీ ప్రెసిడెంట్ అయినా వచ్చి కూర్చొని డిస్కషన్స్ అవన్నీ అవుతున్నప్పుడు నేను అసలు ఈయనకి మంచి కొడుకులాగా ఎట్లా ప్రూవ్ చేసుకోవాలని అనుకునేటువంటి గివప్ చేసేసిన ఆఖరికి ఎందుకంటే నాకు సినిమాలు అంటే ఇంట్రెస్ట్ ఈయనకేమో నచ్చదు నాన్న తెలంగాణ ఫార్మేషన్ అయింది అయిపోయిన తర్వాత పెళ్లి చూపులు రాసేటప్పుడు ఏమైందంటే చాలా ఆల్రెడీ ఆయన హార్ట్ కొంచెం ఇష్యూ ఉండేది సో దగ్గుతుండే కాళ్ళు వాసిపోయినాయి సో డాక్టర్స్ వచ్చి ఇన్నే కొన్ని నెలలు అని చెప్పేసి అంటున్నారు ఆ టైంలో నేను రాత్రిపూట స్క్రిప్ట్ పెట్టుకొని రాసేటోడిని దర్శివి డైలాగ్స్ ది రీతుది విజయ్ది కామెడీ రామ్ కామ్ రాస్తున్నా ఇంట్లో ఏమో వేరే సిచ్యువేషన్ రాత్రిపూట భయమేది ఎందుకంటే అప్పులు ఉండేది సొంతిల్లు కాదు ఫైనాన్షియల్ టెన్షన్ చాలా నడుస్తుండే ఇక్కడేమో రొమాంటిక్ కామెడీ టేబుల్ మీద రాస్తున్నా ఒక డైలాగ్ ఉన్నది దర్శిది నా సౌ నేను జస్తా అని చెప్పేసి అది రాసేటప్పుడు ఏంది అంటే హ్యూమర్ వస్తలేదు ఎందుకంటే నాన్న డాక్టర్స్ చెప్పేసినారు ఎనీ టైం ఏమైనా అవ్వచ్చు సో ఈ డైలాగులు రాసేటప్పుడు రాత్రిపూట భయం వేసేది భయంని కొంచెం తగ్గించాలంటే నాన్న ఉన్నాడా లేడా కట్టెని ఇట్లా తీసి ఫోన్ తీసి లైట్ ఆన్ చేస్తే ఆయన పొట్ట ఇట్లా పైన కింద కదులుతుంటే ఊపిరి తీసుకొని పెళ్లి చూపులు కొంచెం కొంచెంగా రాశారు ఎందుకు ఇది వాళ్ళు చెప్తున్నా అంటే కామెడీ ఉండొచ్చు చాలామంది చిన్న సినిమాలు కామెడీ అని తీసి పడేస్తారు వేస్తారు ఇండస్ట్రీలో కానీ లేదు అంటే ఆడియన్స్ కూడా బడ్జెట్ చూస్తారు మొఖాలు చూస్తారు తీసి పడేస్తారు కానీ ఆ కథ ఎక్కడి నుంచి వస్తుందనేది అనేది తెలుసు దాంట్లో నిజాయితీ ఉంది దాంట్లో ఏమాత్రం నిజాయితీ ఉంది అంటే ఎవడి సపోర్ట్ అవసరం లేదు చంద్ర గారు అన్నట్టు కూడా ఎవడి సపోర్ట్ అవసరం లేదు టాలెంట్ వడ్డీతో సహా ఇస్తుంది టాలెంట్ ఎప్పుడు వడ్డీతో సహా ఇస్తుంది సో అది నేను గట్టిగా నమ్ముతున్నా కాబట్టి మీరు థ్యాంక్ యూ అన్న పెద్ద లిస్ట్ ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు థ్యాంక్ యూ చెప్పని ఆయన ఉంటారు ఆయనకి చెప్పుకోవాలి మనం తర్వాత కరెక్ట్ టైం వచ్చినప్పుడు చెప్పుకుంటాం అంతే బట్ డెఫినెట్లీ అందరి సపోర్ట్ ఉంటేనే అవుతుంది ఇది అండ్ మహేష్ గారి గురించి ఒకసారి నేను లాస్ట్కి చెప్పేసి ఐ లీవ్ యూ గైస్ అనుకోకుండా క్యాబ్ బుక్ చేసిన క్యాబ్లో కూర్చున్న రామానాయుడు స్టూడియోకి వెళ్ళేదండి మళ్ళీ వచ్చేసినారు ఇప్పుడు ఏంది మర్యాద ఇది ఇది మళ్ళీ వెనకాల బద్మాసే వాళ్ళు లేలే ఐ కీప్ టీజింగ్ హిమ్ మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఆయన క్యాబ్లో హీ వాజ్ డ్రైవింగ్ అరౌండ్ అప్పుడు ఈయన సినిమా గురించే మాట్లాడుతున్నాడు ఎంత ధైర్యంగా అంటే ఏంది ఏం సినిమాలు చూస్తున్నారు ఎంత టాకెటివ్ అంటే క్యాబ్లో కూడా నేను అసలు ఏమైనా మాట్లాడదామంటే మాట్లాడలే ఈయననే టాపిక్ ఏం సినిమాలు చూసినారు ఏంది అంటే నేను అడిగిన మీకేం నచ్చింది అంటే పెళ్లి చూపులను ఒక సినిమా వచ్చింది చూసినారా అని నేను నన్ను అడుగుతుడు ఏమున్నది ఆ సినిమాలో మేకప్ లేదు సాంగ్ లేదు ఫైట్ లేదు ఎందుకు చూస్తారు అంటే ఇట్లా నడుపుకుంటూ వెనకాల తిరిగి నీ ఏజెంట్ నువ్వు ఇట్లాంటి సినిమాలు చూడకుండా ఏం మాట్లాడుతున్నాను అని తిడుతున్నాడు పుల్లు చాలా తిట్టిండు పెద్ద వాదన అయింది అయితే ఇది చూడాలి ఇట్లా ఇట్లాంటి సినిమాలు చూడాలి నువ్వేంది అట్లా సపోర్ట్ చేస్తావు అది అని పెద్ద వాదన మెల్లగా రామానాయుడు స్టూడియో గేట్ ఓపెన్ అయింది మళ్ళీ మా ఆఫీస్ దగ్గర పోయినారు ఎవరు మీరు అంటున్నారు నువ్వు అన్నావు కదా పెళ్లిచూపుల సినిమా అని ఆ పాడు సినిమా తీసింది నేనే అలా అంటే సార్ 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 నేను యాక్టర్ అదే ఆడిషన్ ఉన్నదిరా అని ఆడిషన్కి వచ్చిండు వాస్తవానికి ఆడిషన్ చేసినప్పుడు కూడా ఇదో పరిచయం అయిందని కూడా గుర్తులేదు అంత అద్భుతంగా ఆయన పర్ఫామ్ చేసినాడు కాబట్టే ఆయనకు ఆ రోల్ వచ్చింది అంతకు తప్పితే ఎవరో నేనేదో హెల్ప్ చేసిన ఇదని కాదు అది మీ సత్తా మీద మీకు వచ్చింది ఎప్పుడు నమ్మక నమ్మకం నమ్మకం పెట్టుకోవాలి మహేష్ గారిని మానిటర్లో చూసేటప్పుడు ప్రతిసారి అసలు ఆ చిన్న చిన్న రియాక్షన్స్ అందరు అన్నట్టు చిన్న చిన్న రియాక్షన్స్ ఆ కంటిన్యూటీ కూడా అవన్నీ కూడా ఎంత న్యూవాన్స్డ్గా చేస్తున్నా అంటే ప్రతి సినిమాకి పెరుగుతూ వస్తున్నారు సో తప్పకుండా మీరు హీరో అయినా విలన్ అయినా ఏ పాత్ర అయినా కానీ జీవితాంతం అసలు సినిమాకి ఒక సర్వీస్లా చేస్తూ ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఏం ఏంలే అండ్ ఐ థింక్ బద్మాష్లు డెఫినెట్లీ హిట్ అవుతుంది సిక్స్త్ జూన్ ఎవ్రీబడి చూడండి చూసిన తర్వాత మంచిగా ఉందంటే థ్యాంక్ యూ మహేష్ థ్యాంక్ యూ సో మచ్ అని హ్యాష్ ట్యాగ్ పెట్టండి దాని అన్నిటికీ మీరు కూడా రిప్లై ఇవ్వాలి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి ప్రతి ట్వీట్కి మీరు రిప్లై ఇవ్వాలి ఓకేనా ఇదే అండి మీడియా గుర్తుపెట్టుకోండి మీడియా ముందు ప్రామిస్ చేసిండు మీరు సినిమా చూసి టికెట్ కొని మీరు రివ్యూ రాస్తే ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అని అంటారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ారుణ్ భాస్కర్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ మల్లిక్ రామ్ గారికి ఇదంతా నేను ఐదు వందలు జీపే చేసినందుకు థ్యాంక్ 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 యూ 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 సో మచ్ చేస్తున్నాను డ్రేసింగ్